ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం volga news అందరూ చూడండి.
గత ప్రభుత్వంలో అవినీతి చేసిన బీఆర్ఎస్ పెద్దల్ని కాపాడడం కోసం బీజేపీలో సీనియర్ నాయకులు కేంద్ర మంత్రులతో కలిసి ఢిల్లీలో కూడా సహాయం చేస్తూ అరెస్ట్ కానివ్వకుండా కాపాడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే హెటేడో, అరబిందో, My Home వంటి కంపెనీలకు సంబంధించిన వాళ్లంతా కేసీఆర్ కి బాగా దగ్గర సన్నిహితులు. దాంతో వాళ్లపై సీఎం రేవంత్ ఎలాంటి చర్యలు తీసుకోనివ్వకుండా డైరెక్ట్ గా ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం కొంతమంది పెద్దలతో మంతనాలు చేసి వారిని ఈ సీనియర్ మంత్రి కాపాడుతున్నారని ప్రచారం బాగా ఉంది. గతంలో రేవంత్ ని తొక్కేయాలని చూసిన రియల్ ఎస్టేట్ వ్యాపారులపై ఎలాంటి చర్యలు లేకుండా దగ్గరుండి ఢిల్లీ పెద్దలతో మాట్లాడి ఆపించేస్తున్నారనే విషయంపై ఇప్పుడు రేవంత్ సర్కార్లోని కొంతమంది ఫైర్ అవుతున్నారు. తెలంగాణలో రేవంత్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావస్తోంది. ఇంతవరకు కేబినెట్ విస్తరణ విషయంలో ముందడుగు పడలేదు. అలాగే బీఆర్ఎస్ నేతల అరెస్టులు కానీ లేదంటే బీఆర్ఎస్ కి ఏదైనా ప్రమాదం రాబోతోంది అంటే చాలు ముందుగా రేవంత్ టీంలోని ఈ నల్గొండకు చెందిన సీనియర్ నేత లీకులిచ్చేసి వాళ్లను కాపాడుతున్నారనే విషయం ఇప్పుడు బయటకు పొక్కింది. అలాగే బీజేపీ, కాంగ్రెస్ ఉన్న కొంతమంది నాయకులు బీఆర్ఎస్ కి సపోర్ట్ గా పనిచేస్తున్నారట. దాంతో బీఆర్ఎస్ కి వెంట వెంటనే అన్ని విషయాలు తెలిసిపోవడంతో జాగ్రత్త పడి అధికార పక్షంపైనే దాడి చేస్తోంది. ఇక కేటీఆర్ వెంటనే రంగంలోకి దిగిపోతున్నారు. అయితే ఢిల్లీ వెళ్లడమో లేదా లోకల్ గానే ఏదైనా చేయడమో అంటూ ప్లాన్ చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడిపోతున్నారు. అయితే kodangal issue విషయంలో మాత్రం ఈ సీనియర్ మంత్రి చాలా పక్కాగా ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఇటు రేవంత్ ఢిల్లీ వెళ్లాడు, అటు కేటీఆర్ కి ఉప్పందించాడు. మధ్యలో గొడవలు సృష్టించేలా చేస్తే ఈ ఇష్యూ కాస్త నేషనల్ లెవెల్లో హైలైట్ అవుతుందని ప్లాన్ చేశారు. అందుకే గొడవలు సృష్టిస్తున్నారన్న పేరుతో ఇంటర్నెట్ బంద్ చేయించి చాలా హై డ్రామా నడిపారు. ఇలా నేషనల్ లెవెల్లో ఇష్యూ రైజ్ అయితే గనక ఫార్మా కంపెనీ పెట్టుబడి పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉండదు. ముందు భయపడి వెనక్కి తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది అనుకుని ఇదంతా చాలా పగడ్బందీగా ప్లాన్ చేసి అమలు చేశారన్న విషయం తెలుస్తోంది. రేవంత్ రెడ్డి కష్టపడి పార్టీని అధికారంలోకి తెచ్చి హైడ్రా పేరుతో రాష్ట్రానికి మళ్లీ మంచి రోజులు తీసుకురావాలని, అలాగే కంపెనీల్ని తీసుకొచ్చి ప్రజలకు మేలు చేద్దామని చూస్తుంటే సొంత పార్టీ వాళ్లే పుల్లలు పెడుతున్నారంటూ ఇప్పుడు రాజకీయాల్లో చర్చ నడుస్తోంది. అంటే కాంగ్రెస్ ని రేవంత్ సంస్థాగతంగా గ్రౌండ్ లెవెల్ నుంచి అంతా చక్కదిద్దుతుంటే ఈ సోకాల్డ్ అక్కసు వెళ్లగక్కుతున్న మంత్రి మాత్రం ఇక్కడి విషయాల్ని, సీక్రెట్స్ ని అన్నింటినీ భద్రంగా తీసుకెళ్లి ప్రతిపక్ష బీఆర్ఎస్ చేతికిచ్చి వాడుకోమని సలహా ఇవ్వడం చూస్తుంటే తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టే దొంగ అనే సామెత ఎవరికైనా గుర్తురాక మానదు. బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలని, తొక్కేయాలని చూస్తున్న రేవంత్ రెడ్డికి చుక్కలు చూపిస్తూ ఇక్కడి ఆలోచనలను అన్నీ కూడా బీఆర్ఎస్ కి చేరవేసి అలర్ట్ చేస్తున్నారు. అలాగే హరీష్ రావును, కేసీఆర్ ని, కేటీఆర్ ని తప్పించే మార్గాలను అన్వేషించి వాటినే రేవంత్ కి చెప్పి అమలు చేసేలా చేస్తూ బీఆర్ఎస్ నేతల్ని కాపాడుతున్నారా అంటే రేవంత్ ని రాంగ్ డైరెక్షన్ లో తీసుకెళ్తూ బీఆర్ఎస్ కి రేవంత్ అడ్డు లేకుండా ఈ మంత్రి చేస్తున్నాడనే టాక్ ఇప్పుడు బాగా నడుస్తోంది. అయితే అధిష్టానం ఈ విషయాలన్నీ పరిశీలిస్తోంది. కానీ ప్రస్తుతం మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అవి పూర్తయిన తర్వాత ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానం యాక్షన్ ప్లాన్ అనేది సీరియస్ గా ఉంటుంది అనేది ఢిల్లీ వర్గాల భోగట్టా. Please watch and subscribe for more updates Volga News.